రెండు వేల పదిహేనులో మోడీ గారు ముంబైలో హిందూ మిల్స్లో రెం ఈ నవంబర్ ఇరవై ఆరుని రాజ్యాంగ ఆమోద దినోత్సవంగా ప్రకటిస్తూ అదే ఆవరణలో ఒక ఎత్తైనటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్థాపించాలని ఆ వేళ శంకుస్థాపన చేసిన మాట వాస్తవం. అత్యంత ఎత్తైనటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్థాపించాలని ఆయన ఆ వేళ చెప్పారు. ఆ రోజు నుంచి కూడా ఈ నవంబర్ ఇరవై ఆరుని మనం రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నేను అంబేద్కర్ గారి విగ్రహాన్ని కట్టిస్తానని చెప్పి దానికి సంబంధించి ఒక్క పని కూడా చేయలేని వాస్తవాలను మనం గమనించాం. జగన్మోహన్ రెడ్డి గారు రాగానే రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి ప్రతీకగా ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని నందిగా విజయవాడ నడిబొడ్డున శంకుస్థాపన చేయటం, నాలుగు సంవత్సరాల్లోనే దాన్ని నిర్మించటం, దాన్ని ఓపెన్ చేయడం కూడా ఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది.